చుట్టుపక్కల వచ్చేసింది కొమ్మలు. అదేంటి బాదం మొక్క ఎంత బాగా వచ్చింది.
మేము ఈరోజు జూకి వచ్చామండి. 35 years after. మా పిల్లలు చిన్నప్పుడు ఒకసారి తీసుకొచ్చాం, ఇక మధ్యలో టైం లేదు, ఇది ఇప్పుడు వచ్చాం. చూడండి, ఇది ఎంట్రన్స్ గేట్, లోపలికి వచ్చాం అన్నమాట. ఇది ఎంట్రన్స్ గేట్. మీరు కూడా జూ చూడండి. ఇప్పుడు మనం ఇద్దరం కంపెనీ ఇటుపక్క పెట్టాను, తర్వాత అటుపక్క ఏం పెట్టచ్చు. ఇప్పుడు ఆపుదాము. ఇప్పుడు ఇదండి రూట్స్. ఇక్కడ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇలాగా పిల్లలందరూ వెళ్తున్నారు. ఇదిగోండి Vizag జూ అండి. ఇది మంచి గ్రీనరీ కనిపిస్తుంది. కానీ వర్షాలు పడేటప్పుడు ఇందులో రావడం డేంజరే, ఎందుకంటే చెట్లు ఉన్న చోటకి వెళ్ళకూడదు కదా పిడుగులు పడేటప్పుడు. ఇక్కడ స్టాల్స్ ఏవి ఉన్నాయి, డ్రింకులు ఇవన్నీ అమ్మేది. మీరు అందరూ వచ్చే ఉంటారేమో కానీ Vizagలో ఉన్న వాళ్ళు, ఇంకా మేము మాత్రం 35 years అయిపోయింది. మా పిల్లలు చిన్నప్పుడు వచ్చాం, ఈ లోపల బిజీ అయిపోయాం. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు ఖాళీగా ఉన్నాం అన్నమాట ఇద్దరం.
ఇంటికి చాలా దగ్గర.
మా ఇంటికి చాలా దగ్గరే, అయినా రాలేకపోయాం. చూడండి ఇక్కడ ఏమో ఉన్నాయి చూద్దాం. భారతీయులరా అదనమాట.
ఇటు వెళ్దాం, ఇటువైపు ఆపాలి కొంతవరకు.
కొంచెం ఉంచాలి కదా వేరే వాటికి. ఒకరోజే పెట్టియాలి అంతేనా? పావు గంట పెట్టేస్తావా?
చూద్దాం.
అయితే చలో. మనుషులు
పబ్లిక్లో తీయచ్చు మనుషుల్ని. Adoption of elephant Krishna. ఈ ఎలిఫెంట్కి వీళ్ళే ఖర్చు అంతా పెట్టుకుంటారన్నమాట. అది అడాప్ట్ చేసుకున్నట్టు ఎలిఫెంట్ కృష్ణ బై అనుశ్రీ సంతానం. చూడండి, ఈ విషయం నాకు తెలియదు ఇలా కూడా ఉంటుందని. మీకు తెలిస్తే మెసేజ్ రూపంలో తెలియపరచండి, కామెంట్ రూపంలో. ఇలా కూడా అడాప్ట్ చేసుకోవచ్చట. ఓ ఇలా పట్టుకోవాలన్నమాట. కెమెరా ఇక్కడ ఉంది.
అయ్యా కార్లలో పెట్టారు ఇలాంటి మీరే ఎక్కడ
ఇదిగో మేము వెళ్తున్నాం. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాం కాబట్టిగా కొంచెం నడిచే చూద్దామని. కానీ ఈరోజు లక్కీగా కొంచెం జనాలు వచ్చారు చూడడానికి. ఈ టైంలో 12 అయింది కదా టైము,
హాలిడేస్ కదా,
హాలిడేస్ కాబట్టిగా పగలు కూడా వచ్చారు జనాలు.
పిల్లలకి హాలిడేస్, అందుకే అందరు వచ్చారు.
కానీ యానిమల్స్ కంటే లోపల గ్రీనరీ చూడొచ్చు. యానిమల్స్ మనం ఎప్పుడు చూస్తుంటాం టీవీల్లో వాటిల్లో, కానీ దానికంటే గ్రీనరీ మన కంటి చూపులో పడిందంటే మన ఆరోగ్యం బాగుంటుందన్నమాట. అందుకోసం ఎప్పుడు గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం. హైవేలో వెళ్ళేటప్పుడు అంత గ్రీనరీ కనిపిస్తుంది. లాంగ్ వే హైవేలో చాలా చక్కగా ఉంటుంది. కార్లో కంటే స్కూటర్లో వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి జనాలు.
మనం వాళ్ళ ఆరోగ్యం నాకు తెలియదా?
పైన ఏది లేదు. అదిగో అదా వచ్చింది ఇప్పుడే.
అగో పప్పు సింబాలో చూసావు, అదేం సినిమారా? ముపాసా. అందులో హైనా.
వీడియో తీరా, వీడియో తీయు వేణు, వీడియో తీయు. ఇక్కడ. రౌండ్లు తిరుగుతాను.
ఏంటి రౌండ్ తిరుగుతుంది? చాలా బాగుంది. తిని తిని తాగుతాను.
ఇది వెలుగుతుందా లైట్ చూడు,
కనబడలేదు నాకు. అయ్యయ్యో.
ఇప్పుడు వెలుగుతుంది చూడు.
వెళ్తుంది ఆ ఊర్లోది. ఎంత అమాయకంగా తిరుగుతుంది.
దాని ఉద్దేశాలు ఎప్పుడు ఒకలాగా ఉంటాయి. ముసలైపోయింది, ఆకలితో చేస్తుంది.
అది కింద దిగినప్పుడే మా భయం, ఆ మెస్సలకి పడిపోతుంది భయం. అది
ఇది భయాలు.
నీ కార్నర్కి వస్తే కనబడుతుందా? అక్కడ గోడ పక్కన ఏం కనబడుతుంది నీకు?
సింహం చూద్దాము.
చాలా జనాలు వచ్చారు ఈరోజు, సెలవు రోజు కాబట్టిగా. చూడండి, చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు.
చూడట్లేదా?
ఇక్కడ పులులను చూస్తున్నారు అన్నమాట.
చూసా చూసా.
ఏం తయారు చేస్తారు అంతాను.
ఏవో పడిపోతుంటాయి కదా, పడిపోతుంటే తయారు చేస్తారు.
చలో దిగిపోదాం.
కాలు స్లిప్ అవుతే చూసుకో, చిన్న జాగ్రత్త దిగు, జాగ్రత్తగా దిగు, డౌన్.
దిగిపోయాను. చలో
ఇక్కడ కార్లు మేము వస్తే పర్వాలేదండి, స్కూటర్లు బయటే పెట్టేస్తున్నాం. కార్లు అయితే లోపలికి ఎలా చేస్తారట. లోపల తిరగడానికి కారు ఉపయోగమే. కానీ ఎండ చాలా ఉక్కబోస్తుంది,
ఎండతో వచ్చాం.
ఎండతో వచ్చాం. వేరే పని మీద దగ్గరకు వచ్చి ఎలాగ ఈ టైము ఖాళీ టైమే కదని ఇలా వచ్చాం. కానీ చాలా వేడిగా ఉంది, హ్యూమిడిటీ చాలా ఎక్కువ, ఉక్కపోతా చెమటలు ఎక్కిపోతున్నాం. పులి నడుస్తుంది, కిందకు వస్తుంది చూడండి. ఇక్కడ బాగా వయసు అయిపోయి, బాగా వయసు అయిపోయింది పులి.
చూశారు కదా, ఇదన్నమాట. ఇది తెల్ల పులి, వైట్ టైగర్. పక్క వెలుతురు ఉంది కదా, సరిగ్గా పడవు. ప్యారోట్స్
ఇది తింటుంది.
వెనకాల వెలుతురు ఉంది కాబట్టి మేఘం సరిగ్గా కనబడదు.
ఓపెన్ ఉంది అవతలే.
సల్ఫర్ క్రీస్టెడ్
మాంసం తింటది ఉంది.
సరిగ్గా కనబడట్లే,
కనపడలేదు. అయ్యో ఇంకొన్నాయి.
సరిగ్గా కనబడట్లే,
కనపడలేదే.
క్లియర్ లేదు. అవతల జాగా ఖాళీ ఉంది కదా.
ఇది ఎక్కడ ఉన్నాయి?
చాలా ఎండగుంది. ఎండ అంటే ఉక్కపోస్తుంది.
సింహం ఒక్కటే ఉంది,
ఏం సింహాలు ఇప్పటికి కూడా ఉక్కపోస్తుంది కదా, అలాగున్నాయి పాపం.
ఏం లేదు.
అలిసిపోయి ముసలైపోయింది. ముసలైపోతే అవి ఎలాగ వాటిని చూడ మనం వస్తున్నాం. ఇవన్నీ పక్షులు అనమాట. అయినా అద్దాలు పెట్టారు కాబట్టి పక్షులకి ఆ బయట నుండి ఆ లోపల ఉండి సరిగ్గా కనబట్టలేదు క్లియర్గా కెమెరాకి. కానీ నాకు నచ్చింది ఈ జంతువుల కంటే గ్రీనరీ చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుందో అడవి, చాలా చక్కగా ఉంది. ఈ ఉక్కబోతంతా మర్చిపోతాం ఈ గ్రీనరీలో ఉంటే.
అక్కడ
ఇప్పుడు మాత్రం బాగుంది, చల్లగా చాలా బాగుంది.
ఇక్కడ బాగుంది,
ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు కానీ కొంచెం చల్లగా ఉంది.
చాలా బాగుంది.
చూద్దాం. జంతువులు ఏం కనబడలేదు కానీ చెట్లు బాగున్నాయి. నాకేం కనబడలేదు. ఏంటో ఏం జూ వచ్చాం కానీ ఏం బాగాలేదు.
ఇంకేం చెప్తాము?
పార్క్ అనుకోవాలి, గ్రీనరీ పార్క్. ఇది జూ మాత్రం కాదు. అంటే ఒకటి అనుకోవచ్చు, జూ అంటే ఈ మనుషులు ఉన్నారు కదా వాళ్ళే ఇందులో జంతువులు అనుకోవాలి తప్ప, జంతువులకేమి వాటికి యాటిట్యూడ్ ఎలాగ ఉంటుందో అలాగే ఉంటాయి. మనిషి దొరికితే తినేద్దామని. మనిషి మాత్రం మంచిగా ప్రవర్తించి మనల్ని తినేస్తాడు. అది నాకు ఇక్కడికి వచ్చాక తెలుసుకున్న విషయం. ఈవిడ అంటుంది, చూసావా అది ఎలా ఎంత అమాయకులలాగా నడుస్తుందో పులి అన్నది. అది దాని యాటిట్యూడ్ అంతే, అమాయకురాల్లో మనలో నటించదు, మనిషి దొరికితే తినేద్దాం అనుకుంటుంది. అది నిజమైన జంతువే. కానీ మనుషులు మంచిగా ప్రవర్తించి మనుషులు తినేస్తారు.
ఎన్నిసార్లు
మనమే నటిస్తాం, అవి నటించవు అని చెప్పాను. ఈ మాట కరెక్టా కాదా మీరే చెప్పండి, ఓకేనండి. చూడండి కాస్త ప్లేసులు ఉన్నాయండి, ఏం పర్వాలేదు, చాలా బాగుంది. పార్క్లో కనిపించింది జస్ట్, అంతేగాని జంతువులు తక్కువ. ఈ నడిచే మనుషులే కాకపోతే కరవరు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కరవరు కానీ అవి కరుస్తాయి, అందుకే కనబట్టలేదు అవి. జంతువులు లేవని మాట్లాడుతుంటే పక్క నుంచి వెళ్ళే వాళ్ళు నవ్వుతున్నారు, నిజమే కదా అని. ఈ వెహికల్కి ఎలక్ట్రానిక్ వెహికల్ ఏమంటే బ్యాటరీ వెహికల్ 70 రూపాయలట 1 అవర్కి. 1 అవర్లో అన్నీ తిప్పి తీసుకొచ్చేస్తారనమాట. ఆ బండి లేకపోతే మనం ఎంతసేపు అయినా తిరగవచ్చు. ఎంట్రన్స్ ఫీ మాత్రం 70 రూపాయలు మనకి. పార్కింగ్కి, స్కూటర్ పార్కింగ్కి 10 రూపాయలు. కారు లోపలికి ఎలా చేస్తారు దానికి ఎంత ఛార్జ్ చేస్తారన్నమాట. ఈ బండిలో కూర్చుంటే మాత్రం ఒక గ్రూప్ వస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. వేరే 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 వాళ్ళు ఎక్కితే మాత్రం వాళ్ళు వాళ్ళ ఇష్టానికి సరిపడదు. అందరూ కలిపి ఒక బండి బుక్ చేసుకుంటే అంతా తిప్పి తీసుకొస్తాడు, అందరూ ఒకే టైంకి రావచ్చు అనమాట. అది బాగుంది. దానికంటే నాకు ఎక్కడెక్కడ కూర్చోవడానికి ఇవన్నీ అరేంజ్మెంట్లు చాలా బాగున్నాయి. ఇక్కడ ఉండి ఫోటో తీస్తాను. ఏ కదా వచ్చాము రెస్టారెంట్ పక్క నుంచి కాదా?
ఇటు చూడలేదురా, ఇటు చూడ
లోపల ఉన్నాయి.
కనిపిస్తున్నాయా? ఏ
ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి కదా,
బ్యాగ్ తీసుకొచ్చారు అక్కడ నుంచి.
ఇక ఇక్కడ ఉన్నాయి నీటి ఏనుగులు చూడండి, ఇక్కడ ఉన్నాయి నీటి ఏనుగులు. వీటి తాలూకా వాటర్ అన్నమాట వాళ్ళంతా.
ఇది అక్కడ ఉందో సర్పం ఫోటోలో అయితే చూసాను.
మర్రి చెట్టు ఇది చాలా బాగుంది. చూడండి. గేట్ బయటికి వచ్చాం. ఇదిగో మా స్కూటర్ తీసుకొని వెళ్ళిపోవాలి. స్కూటర్ పార్కింగ్ ఇక్కడ ఉంది. ఇదిగో నా స్కూటర్.